Let's welcome Govind and Husna.
Happy Valentine's Day Rashmi. నీకోసం ఏం తెచ్చాను చూడు.
ఏంటి సుధీర్, నా కోసం తాజ్మహల్ కడతావన్నావు, డైమండ్ రింగ్స్ తెస్తావన్నావు, బిఎండబ్ల్యూ కార్ అన్నావు, ఇదేంటి గాజు ముక్క తీసుకొని వచ్చావు? నాకు ఇవన్నీ ఏం అవసరం లేదు, నా గురించి మర్చిపో. Good bye.
ఇదేంటి చెత్త గిఫ్ట్ ఇచ్చావు? కోసం తాజ్ మహల్ కడతా, డైమండ్ రింగ్ ఇస్తా, ఏదేదో అన్నావు కదా.
వదిలే నన్ను.
చీపో, నాకు అసలు నీకు గిఫ్ట్ ఇదేంటి గ్లాస్ తో చేసిన ఇదేంటి చెత్త గిఫ్ట్ ఇచ్చావు?
ఇంకా ప్రేమ మరి.
నన్ను. Bye for ever.
ఆకలేసి అమ్మా అంటే విషం పెట్టి చంపావే, దేవుడాడే ఆటకు నన్ను ఆట బొమ్మ చేసావే. ఎవరు లేని నాకు నా ప్రేమే తోడనుకున్నాను, ఆ ప్రేమే ఈ రోజు నా ప్రాణం తీసేసిందే.
Sudheer, I'm so sorry. ప్రేమంటే గిఫ్ట్స్ కాదని ఈరోజు అర్థం చేసుకున్నాను. I'm so sorry.
Rashmi, నువ్వు పగలగొట్టింది గ్లాసుని కాదు రష్మి, నా గుండెని. ఒక్కసారి పగిలిన గ్లాసు, ఒక్కసారి పగిలిన గుండె అతుక్కోవడం చాలా కష్టం రష్మి.
ప్రాణం పోయే బాధేదో ఈ నిమిషాన్నే తెలిసిందే.
హార్ట్ బ్రేకింగ్ పర్ఫార్మెన్స్ అనమాట, గ్లాస్ బ్రేకింగ్ పర్ఫార్మెన్స్ ఇది. సో ముందుగా శేఖర్ మాస్టర్.
జితు, జితు ఇదే కావాలి, కొత్తగా కావాలి, dance కావాలి. Govind husna మామూలుగా చేయలేదమ్మా, అవసరం. Dance ఉంది, కాన్సెప్ట్ కొత్తగా ఉంది, విజువల్ గా చూస్తానికి అందంగా ఉంది, చాలా బాగుంది Jithu.
Thank you, thank you so much.
Darling, love you darling.
Master,
నువ్వు పాడుతుంటే నాకు హార్ట్ టచ్ అయింది.
Thank you master.
Super darling, super.
Thank you master.
చాలా బాగుంది Jithu, I thoroughly enjoyed.
Thank you, thank you so much.
Thank you master. Sada garu,
నిజంగా చెప్తున్నాను జితు, మ్యాజికల్ గా అనిపించింది నాకు.
Thank you so much ma'am.
ఆ గ్లాస్ ఎక్కడ రష్మి పాడేసి బ్రేక్ చేసింది, తర్వాత అదే తీసుకుని అంటే పగిలిపోయి గ్లాసెస్ ని మీరు గాలితో ఆడి, oh my god, it looked so beautiful.
Thank you, thank you.
Mirrors వాడడం, దాంట్లో రిఫ్లెక్షన్ ఇక్కడ కూర్చుని నాకు ముగ్గురు ముగ్గురు కనిపిస్తున్నాయి కరెక్ట్ యాంగిల్లో. అలాగే ఆ గ్లాస్ బ్రేక్ అయినప్పుడు వచ్చినాయి కదా స్ప్లాషెస్, ఎవరు ఉన్నారు వెనక?
బాయ్స్ అందరు Boys.
రండి please. What timing that was. అంటే నిజంగా గ్లాస్ బ్రేక్ అయ్యి అది వచ్చినట్టు అనిపించింది. Super. Govind and Husna, love you guys seriously. వెయ్య వెయ్య వెయ్యి వెయ్యి.
Jani master.
Sudheer ఈ పర్ఫార్మెన్స్ కి ప్రాణం పోసాను.
Master, thank you master.
నాకు నిజంగా మూవీలో ఎలా పర్ఫార్మ్ చేస్తావో అలా పర్ఫార్మెన్స్ చేసావు. సో సూపర్ యార్.
Thank you, thank you master.
Govind and Husna ఉన్న మూమెంట్స్ ఏదైతే ఉన్నాయో దానికి ఎక్కువ మీరు ప్రాణం పోసి ఒక సాంగ్ని, ఈ యొక్క యాక్ట్ని హైలైట్ చేశారు. దీన్ని ఎలాగైనా కొట్టాలి ఎనర్జెటిక్గా ప్యాషన్తో చేశారు కదా, సో దానికి గుడ్ మా, చాలా బాగా చేశారు. అండ్ సాజిద్ జీ, వాళ్ళ ప్యాషన్ని వాళ్ళ ఇష్టాన్ని మీరు ఎంకరేజ్ చేస్తున్నందుకు తల్లిదండ్రులందరికీ తర్వాత జితు, ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను రా జితు.
భయ్యా షూర్ భయ్యా ఇస్తాను.
షార్ట్ పెట్టినప్పుడు మ్యాజిక్ అనుకుంటాం, ఆ మ్యాజిక్ ఏంటో మాకు తెలీదు. సో అలా ఒక మ్యాజిక్ అయింది. అది ఎందువలన అయిందంటే ఓన్లీ పేపర్స్ రా. తర్వాత ఆ వెనకాల ఫ్యాన్ పెట్టి అది చేసేది, ఆ పోషన్ మొత్తం చాలా బాగుంది రా, సూపర్గా ఉంది. తర్వాత ఆ అమ్మాయి అక్కడి నుంచి బొమ్మలాగా వచ్చింది, అది ఒక్కసారి చేయవా?
ఆకలేసి అమ్మా అంటే విషం పెట్టి చంపావే, దేవుడాడే ఆటకు నన్ను ఆట బొమ్మ చేసావే.
సూపర్ సూపర్
భయ్యా చిన్న రిక్వెస్ట్, ఈ మూమెంట్స్ అన్ని మనం ఆడేస్తాం అంటే ఆడొచ్చు, కానీ అంకుల్ ఆడుతాడు ఒక మూమెంట్, ఇదే మూమెంట్ ఆడే అంకుల్ రాజా నా కోసం ఒకసారి చూడండి.
సూపర్ చేశారండి. అది మా నీ బ్లడ్ అలాంటిది, అందువల్ల ఇక్కడ ఎనర్జీ సూపర్ మా, good, thank you so much మా, all the best.
Thank you guys.
అంబ పలుకుతుంది నాతో పెట్టుకుంటే చిలక, దిమ్మ తిరిగిపోతే దెబ్బ కొట్టనంటే గనక.
కళ్ళు తిరిగిపోవా చిన్న పెట్టనంటే మడత, పంపరగిలిపోదా చిన్న.
అన్నా స్టైల్, అన్నా స్టైల్, ఇన్నేళ్ల తర్వాత కాలేజీకి వచ్చినావు స్టైల్. అన్నా ఏ అయినా ఎన్నేళ్ల తర్వాత కాలేజీకి వచ్చినావు, చూసిన దెబ్బ కాలేజ్ ఖాళీ అయిపోయాడు, మస్తు కాలేజ్ అయితే.
అవును, ఎవ్వరు కనిపించట్లా.
అదే నేనేమంటున్నా అంటే నువ్వు వచ్చినా భయపడి అందరు పారిపోయారు అంటున్నా.
వారిద్దరు బక్రాలు దొరికితే బాగుంటుంది కదా.
తమ్ముడు
దా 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 దా.
మస్తు రెడీ వచ్చారు కాలేజ్కి.
అన్నా నువ్వు ఉండనా, నేను మాట్లాడతాం.
ఇడదామా? అరే అడు చూసినా కలర్ షర్ట్ కలర్ జోడు.
ఆహా
ఏం కళ్ళజోడు పెట్టినావు? కళ్ళజోడితి అన్న కోపం వస్తుంది. కళ్ళ ఏ
వాళ్ళ డాడీ వస్తారు
తమ్ముడు.
ఎవరు?
నాకు ఇష్టం కళ్ళజోడు ఇది.
అది కాదు కానీ ఇంతకేం చదువుతుర్రా?
సెకండ్ ఇయర్ అన్న.
సెకండ్ ఇయరా అన్న? Final year.
Four times.
ఏ చాలు చాలు, ఎక్కువ పొగడు మాకండి.
అన్నా ఊకోరా, నీ గురించి నీకు తెలీదు.
అయ్యో అన్నకు నమస్తే పెట్టండి.
నమస్తే నమస్తే.
ఏంది ఇదేంది ఇటు ఏంది?
ఏంటిది?
రెండు చేతులు కలిపి మంచి స్టైల్ గా పెట్టండి.
బుక్ ఉందనా? బుక్ పెట్టుకో పెట్టుకో.
ఏమే ఏం బుక్ లాగే ఉంది ఇది, ఎప్పుడు చూడలే.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం కవిత రాశాను.
వెయ్యవయ్యా వేయి వేయి. ఆ సౌండ్ కి I love you.
రోజా ఏమంటుంది వినండి.